అందరికీ నమస్కారం అండి. ఈరోజు కదా ఏమండోయ్ మిమ్మల్నే, అబ్బా కాస్తైనా చురుకు లేకుంటే ఎలాగండి? ఆ బెజవాడ సంబంధం వాళ్ళు మన సంబంధం ఖాయం చేశామని కబురు చేశారని పిన్నుగారు ఫోన్ చేసి చెప్పారు అంది సూర్యకాంతం అరిచినట్లుగా. వినపడిందే, కేబుల్ టీవీ వాడిని రీఛార్జ్ చేయమని డబ్బులు ఇచ్చాను. ఇవాళ సీరియల్ మిస్ అవ్వదులే, నువ్వేమీ దిగులు పడకు, అయిపోతుందిలే అన్నాడు సుందరరామయ్య. అబ్బబ్బా చెవిటి మేళం మీరును, చెప్పలేక చస్తున్నాను రా దేవుడా. తలుపు పెట్టి చెబితే కొలుపు పెట్టి అడిగినట్లు ఉంది మీ వాలకం. అది కాదండి, ఆ బెజవాడ సంబంధం ఖాయం అయిందట అంది సూర్యకాంతం. వినపడిందో అబ్బా, ఇన్నాళ్లకు నీ నోటి నుంచి ఒక శుభవార్త విన్నానోయ్ కాంతం అన్నాడు సుందరరామయ్య సంతోషంగా. చాలేడి సంబడం, శుభం పలకరా పెళ్లి కొడక అంటే పెళ్లి కూతురు ముండేది అన్నాడట, అలా ఉంది మీ మాట అంది నిట్టూర్చుతూ. సరేగాని పంతులు గారికి కబురు పెట్టండి, మంచి రోజు చూసి నిశ్చయతాంబూలాలు ఏర్పాటు చేసుకుందాము అంది సూర్యకాంతం. అలాగే, సాయంత్రం వచ్చేటప్పుడు లీటర్ పాలు తెమ్మనేగా, అలాగే తెస్తాను లేవోయ్ అన్నాడు సుందరరామయ్య. అయ్యా మహానుభావ, ఆ చెవిటి మిషన్ కాస్త చెవిలో పెట్టుకోండి మహాప్రభో, అరవలేక చస్తున్నా అంది కసురుకుంటున్నట్లుగా సూర్యకాంతం. ఇప్పుడు చెప్పబోయ్. అదేనండి, పంతులు గారిని అడిగి ముహూర్తం పెట్టండి అన్నాను. అలాగే చేద్దాం, ఇంతకు మన వరాలేమంటుంది అడిగావా అన్నాడు సుందరరామయ్య. చిన్నపిల్ల, దాని ముఖం దానికేం తెలుస్తుంది, మనం ఎంతంటే అంత అంది కాంతం. సరే శుభస్తే శీఘ్రం, అలాగే కానిద్దామంటూ బయటికి నడిచాడు సుందరరామయ్య. అమ్మా వరలక్ష్మి విన్నావా, అంతా కలిసొచ్చే రోజొస్తే నడిచొస్తే కొడుకొస్తాడంటే ఇదేనే తల్లి, బంగారం లాంటి సంబంధం, అదృష్టవంతురాలివి తల్లి అని అమ్మాయి తలపై చేతులు వేసి మొటికలు విరిచింది కాంతం. అమ్మా మరేమో మరేమో చెప్పవే పిచ్చి తల్లి, చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు చెప్పమ్మా అంది కాంతం. అమ్మా మొన్న పెళ్లి కొడుకు పెళ్లి చూపులకి వచ్చినప్పుడు పెళ్లి కొడుకుకు పళ్ళు వంకరగా ఉన్నాయి, నాకు నచ్చలేదే అంది వరలక్ష్మి. అయ్యో రామా, అదేంటమ్మా పుసుక్కున అంత మాట అన్నావు? నవ్వితేనేగా పళ్ళు బయటికి కనిపించేవి, నిన్ను పెళ్లి చేసుకున్నాక జీవితంలో ఇంకా నవ్వుతాడంటావా? అలా ఎన్నటికీ జరగదు, ఆ నమ్మకం నాకుంది. ఏం కాదులేమ్మా వదిలేయి అంది కాంతం. మరి అమ్మ పెళ్లి కొడుకు తల మీద జుట్టే సరిగ్గా లేదు, బట్టతలే ఎలాగమ్మా అంది వరలక్ష్మి. చాలే సంబడం, పిచ్చి కుదిరింది రోకలి తెచ్చి తలకి చుట్టమన్నాడట వెనకటికి ఎవరు, అలా ఉంది నీ వరుస. బట్టతలట బట్టతల, జుట్టు ఉన్నా అది ఎప్పటికైనా మన చేతిలో రాలాల్సిందేనే. మీ నాన్నకు కూడా పెళ్లికి ముందు తల జుట్టు ఒత్తుగా ఉండేది, ఇప్పుడు చూడు జుట్టు ఏమైనా మిగిలిందా? ఎలాగా పోయేదేగా, పోయే జుట్టు ఉంటే ఎంత లేకుంటే ఎంత చెప్పు, ఇది అంతేనే, నువ్వేం బాధపడకు తల్లి అంది కాంతం. మరే అమ్మా, ఆ అబ్బాయికి అమ్మ నాన్న ఒక చెల్లి తమ్ముడు నానమ్మ ఇంటి నిండా సంతలాగా ఉన్నారు కదే అంది వరలక్ష్మి. ఓసి పిచ్చి ముఖమా, ఎవరుంటే నీకంటే, పెళ్ళైన 2 రోజుల్లో నా అనుభవాన్నంతా రంగరించి కొంప కొల్లేరు చేసి ఇంటిని 2 ముక్కలుగా చేసి నేను బయట కాపురం పెట్టిస్తానుగా, ఆ పూచి నాది, నన్ను నమ్ము అంది కాంతం. మరి అమ్మ, ఆ అబ్బాయి ఒట్టి అమాయకంగా మరీ మెతకలాగా ఉన్నాడు కదే అంది వరలక్ష్మి. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టుగా వెతికి వెతికి ఏరికోరి సంబంధం తెచ్చింది, అందుకేనే పిచ్చి తల్లి. మీ నాన్నలాగా తానా అంటే తందానా అంటూ గంగిరెద్దులాగా ఉండాలనే కదమ్మా ఇంత కష్టపడి సంబంధం వెతికింది అంది కాంతం. అమ్మా, పెళ్ళంటే నాకు భయమేస్తుందమ్మా అంది వరలక్ష్మి. ఓసి ముద్దా, నీకెందుకే భయం? పెళ్ళంటే భయపడాల్సింది, బాధపడాల్సింది. నిన్ను చేసుకున్న తర్వాత పెళ్ళికొడుకైతేను మీ నాన్నను చూడడం లేదు. భర్త అంటే భరించేవాడే తల్లి అంది కాంతం. అమ్మా, పెళ్ళైతే పొద్దు పొద్దున్నే లేవడాలు, వంట వార్పు, అంట్లు, బట్టలు, ఈ పనులన్నీ ఎలాగే, నాకు భయమేస్తుందే అంది వరాలు. పిచ్చి తల్లి, ఇవన్నీ కొద్ది రోజులేనే, మెల్లగా ఇంటి పెత్తనం అంతా నీ చేతికే వస్తుంది నాలాగా. తరువాత ఆ పనులన్నీ చాకచక్యంగా భర్తకు నేర్పించి నేర్పుగా ఎలా చేయించాలో ఆ వైనం నేను చెబుతానుగా. నాన్నను చూడడం లేదు అలా అన్నమాట. ఆ తర్వాత మన పని హాయిగా టీవీలో సీరియళ్ళు చూడడం, ముచ్చట్లు పెట్టడం, షాపింగులు చేయడం అంతేనే. నన్ను చూడడం లేదా అంది కాంతం. అమ్మా, పెళ్ళిలో అమ్మాయి అబ్బాయి వెనకాల నడవాలటగా ఎందుకే అంది వరం. అవునమ్మా, అదే ఆ అబ్బాయికి ఇక జీవితంలో చివరిసారిగా నడిచే ముందు నడక, ఇక జీవితాంతం ఉండాల్సింది నడవాల్సింది నీ వెనకాలేగా, అందుకే కాస్త ఓపిక పడితే చాలు తల్లి అంది కాంతం. అమ్మా, పెళ్ళిలో అబ్బాయి పొగరుగా తల ఎత్తుకుని నవ్వుకుంటూ ఉంటాడు, అమ్మాయి ఏమో తల వంచుకుని సిగ్గుపడుతుంది ఎందుకే అంది వరలక్ష్మి. ఓ అదా, పెళ్లి చేసుకున్నాక అబ్బాయికి ఇక జీవితంలో తలెత్తుకోవడం నవ్వడం జరగదని తెలియదుగా, అందుకే మనమే ఆ ఛాన్స్ అబ్బాయికి ఇస్తామన్నమాట, ధమాకా ఆఫర్లలాగా అంది కాంతం. అమ్మా, పెళ్లిలో అమ్మాయిలు అబ్బాయి కాళ్ళు పట్టాలటగా అంది వరం. అవునమ్మా, నువ్వు ముందు ఎలా కాళ్ళు పట్టాలో అబ్బాయికి చూపిస్తావన్నమాట, అదే ట్రైనింగ్లా. ఆ తర్వాత అబ్బాయి జీవితాంతం చేయాల్సింది అదే పనేగా అంది కాంతం. మరి అమ్మా, ఉంగరాల ఆటలో ఎప్పుడు అబ్బాయిలే గెలుస్తారెందుకే అంది వరం. అవునమ్మా, నువ్వు ఆటలో ఎలా ఓడిపోవాలో అబ్బాయికి చక్కగా నేర్పిస్తావన్నమాట, అదే రిహార్సల్ లాగా. జన్మలోకి ఏ ఆటలో నీతో పోటీపడి గెలవడుగాక గెలవడు, ఇది నా గ్యారంటీ తల్లి అంది కాంతం. మరేమో అమ్మా, అబ్బాయి అమ్మాయికి నక్షత్రాన్ని చూపిస్తాడెందుకే అంది వరం. అవునమ్మా, అది అరుంధతి నక్షత్రం, అది ఆడ నక్షత్రమే, అంటే మనమేనన్నమాట. ఇక జీవితాంతం ఎటు చూసినా అది పగలైనా రాత్రైనా మనం అబ్బాయికి పట్టపగలే చూపిస్తాముగా, అందుకన్నమాట అంది కాంతం. అమ్మా, పిల్లలను కనడం వాళ్ళని పెంచడం అబ్బా చిరాకమ్మా అంది వరం. నీ ముఖం, టీవీలో సీరియల్ పెట్టుకున్నామంటే చాలు, ఇక కన్నామో లేదో తెలియకుండానే డెలివరీ అయిపోతుంది. ఆ తర్వాత బాధ్యతంతా మీ ఆయనో వాళ్ళ అమ్మో లేదా పని మనిషో చూసుకుంటారే, ఇంత మాత్రానికే భయం ఎందుకే తల్లి అంది కాంతం. అమ్మా, మొగుళ్ళు తాగొచ్చి పెళ్ళాలను కొడతారటగా అంది వరం. ఎంత ధైర్యమే, మన చేతిలో అప్పడాల కర్ర, వంటింట్లో గిన్నెలు చెంబులు చూస్తూ ఊరుకుంటాయా? మన ఇంట్లో సొట్టలు పడ్డ గిన్నెలు చెంబులు చూడలేదా? అవన్నీ అనుభవాలన్నమాట. ఆ డోస్ చాలలేదనుకో గృహహింస, వరకట్న వేధింపుల చట్టాలు అన్నీ మన చుట్టాలేగా. వాటి కింద కేసులు పెట్టి ముప్పతిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాపించి తాట తీయము. ఇక మన మహిళా సంఘాలు ఊరుకుంటాయనుకున్నావా? మనకు కష్టం వస్తే చాలు కాకితో కబురు పంపకున్నా వాలిపోతాయి, ఏకి ఏకి వదిలిపెట్టవు. నీకేం భయం లేదమ్మా, ఆ సంగతి నాకు వదిలేయి అంది కాంతం. అమ్మ, అదిగో నాన్న వస్తున్నారే, ఇంకా వంట కూడా చేయలేదు, తిడతాడేమోననే భయమేస్తుంది, ఎలాగే అంది వరం. ఆహా, భయమా నాకా, నువ్వు చూస్తూ ఉండు, మీ నాన్నతో ఎలా వంట చేయిస్తాను అంది వరం.
అమ్మా దేవుడా రాముడా, తల పగిలిపోతుందిరా నాయన, ఒకటే తలనొప్పి. అమ్మ అమ్మ ఏమండి, పాపిష్టి దాన్ని మొగుడికి ఒక ముద్ద అన్నం వండలేకపోయాను. ఎలారా దేవుడా, దేవుడు లాంటి మనిషికి అన్యాయం చేస్తున్నాను. మా ఆయన బంగారం, పల్లెత్తి మాట అనడమ్మా, మాయదారి నొప్పి. ఇవాళ్లే రావాలా? చక్కగా వడియాల పులుసు, ముద్దపప్పు, గుత్తి వంకాయ కూర వండి పెట్టాలనుకున్నానమ్మా నా దేవుడికి. అమ్మ నాయన ఏం చేద్దునురా దేవుడా అంటూ నటనలో జీవించింది కాంతం. అమ్మోయ్ నువ్వు సూపర్, నిజంగానే నాన్న మారు మాట్లాడకుండా వంట మొదలుపెట్టాడు అంది వరం. అదేనమ్మా కిటుకు, తలకి గుడ్డగట్టుకుని మూలగడం, రాకున్నా ఏడవడం, ముక్కు చీదడం, అలకపాన్పులు ఎక్కడం, ఇవి నేర్చుకుంటే చాలమ్మా, మనం మహారాణులమే. ఎంతటి మగవాడైనా కుక్క పిల్లలాగా మన వెనక తోక ఊపుకుంటూ తిరగాల్సింది అంది కాంతం. ఏమండి కాస్త బట్టలు కూడా ఆరేయండి, నాకు అసలే నడువు నొప్పి. పాపిష్టి దాన్ని ఎవరైనా చూస్తే మొగుడితో పని చేయిస్తుందని ఆడిపోసుకుంటారు. నా బాధ మీకు తప్ప ఎవరికి తెలుస్తుంది చెప్పండి. అయ్యో అమ్మా, హా అమ్మ, ఏమండి మీరు మరీను సిగ్గు లేకపోతే సరి. ఆ లంగా పక్కన లుంగి ఆరేయకండి, నాకు అసలే సిగ్గు. ఎవరైనా చూస్తే బుగ్గలు నొక్కుకోరు, రోజు రోజుకి చిలిపితనం పెరుగుతుంది మీకు అంది కాంతం. అమ్మ మరి త్వరగా నా పెళ్లి చేయవే, ఇవన్నీ నాకు ఎగిరి గంతేయాలని ఉంది అంది వరలక్ష్మి సంతోషంగా. బంగారం అచ్చం నా పోలికే అంది కాంతం. సుందరరామయ్య గారు మంచి మనిషి, ఆఫీసులో చాలా సిన్సియర్ అనే పేరున్న తెలివైన వ్యక్తి. కానీ సూర్యకాంతం తన అక్క కూతురు. చిన్నప్పుడు సుందరరామయ్య అక్క దగ్గరే పెరిగి ప్రయోజకుడయ్యాడు. అక్క కోరిక మేరకు సూర్యకాంతాన్ని పెళ్లి చేసుకున్నాడు. సూర్యకాంతానికి పుట్టుకతోనే హార్ట్లో చిన్న రంధ్రం ఉందని, తనను ఉద్వేగానికి లోను కానివ్వకుండా గాజు బొమ్మలాగా పెంచుకోవాలని డాక్టర్లు చెప్పారు. ఆ విషయం సుందరరామయ్యకు చెప్పి సూర్యకాంతాన్ని సుందరరామయ్య చేతిలో పెట్టి కన్నుమూసింది వారి అక్క. కాంతానికి తన జబ్బుకు సంగతి తెలియకపోవడం, అక్కకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం సుందరరామయ్య అన్నీ భరిస్తూ కాంతాన్ని కంటికి పాపలాగా చూసుకుంటున్నాడు. భార్య ఏది చెప్పినా సరేననడం, ఆమె చెప్పిన పనులన్నీ చేయడంతో భార్య దృష్టిలో చులకన అయిపోయాడు. కానీ అక్కకిచ్చిన మాట కోసం, కాంతం ఆరోగ్యం కోసం అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్లుగా గరళ కంఠునిలాగా భార్యను భరిస్తున్న మనసున్న మంచి మనిషే సుందరరామయ్య. కానీ కాంతం ఇదంతా తన ఘనతేనని పగటి కలలు కంటూ బిడ్డకి కూడా అవే చెబుతుంది. కానీ జీవితంలో ఇవన్నీ సాధ్యం కానివని వరాలకు తెలియజెప్పాలి అనుకున్నాడు సుందరరామయ్య. తన తల్లిలాగా ప్రవర్తిస్తే జీవితం చిన్నాభిన్నం అవుతుంది అని, పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులను, రెండు కుటుంబాలను ఏకం చేసే ఒక పవిత్ర బంధం. సంసారం అంటే భార్యాభర్తల ప్రేమ, అనురాగం, అన్యోన్యత, ఒకరి కోసం ఒకరు చేసే త్యాగం, ఒకరి ఇష్టాలు మరొకరు తెలుసుకుని గౌరవిస్తూ సాగించే ప్రయాణం. అంతేగాని ఒకరి లోపాలను మరొకరు వెతుక్కుంటూ ఒకరినొకరు కించపరుచుకోవడం కానే కాదు అని తల్లిలాగా ప్రవర్తించవద్దని, నీ భర్త బాధపడితే అది నీ బాధ అవుతుందని, భార్యాభర్తలిద్దరూ పాలు నీళ్లలాగా కలిసిపోవాలని హితబోధ చేశాడు. తను తన కాపురం నిలబెట్టుకోవడానికి అన్నీ భరిస్తూ నిశ్శబ్దంగా ఉంటున్నానని, అంతేగాని చేతగానితనం కాదని కూతురుకు అర్థమయ్యేనట్లుగా తెలియజెప్పాడు. తండ్రి మాటలు జాగ్రత్తగా విన్న వరాలు ఆలోచనలో పడింది.